బీహార్ లో బీజేపీ గెలుపు,
దేశ ప్రగతికి మలుపు,
బీహార్ లో బీజేపీ గెలుపు,
దేశ ప్రగతికి మలుపు,
బీహార్ లో బీజేపీ గెలుపు.
దేశ ప్రగతికి మలుపు.
జిందాబాద్ జిందాబాద్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బీహార్ లో బీజేపీ గెలుపు. ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాల్లో ఊహించని విధంగా ఈరోజు గెలిచి హ్యాట్రిక్ ను కైవసం చేసుకున్నటువంటి సందర్భం ఎన్డీఏ కూటమికి. ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్పగలుగుతుంది, ఓట్ల చోరీ ఓట్ల చోరీ అని చెప్పుకుంటున్నటువంటి తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ, నువ్వు పిచ్చి కుక్కల మాదిరిగా తిరుగుతూ బీజేపీ మీద అసత్య ప్రచారాలు చేయడం సరికాదు అని బీహార్ ప్రజలు తమ ఓట్లతో ఈరోజు రాహుల్ గాంధీకి చెంపదెబ్బ పెట్టడం జరిగింది. ఈరోజు ఆయన ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీల మీద, ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మీద, అదేవిధంగా మరీ ప్రధానంగా ప్రధానమంత్రి మీద ఓట్ల చోరీకి ఎక్కువగా భారతీయ జనతా పార్టీ పాల్పడిందని ఆరోపణలు చేసింది. ఏ మాత్రము నిజము కాదని స్పష్టమైనటువంటి సందర్భం ఈరోజు బీజేపీ ఎన్నికలని సందర్భంగా స్పష్టం చేయగలుగుతున్నాం. ఇది ఇది ఇంతటితో ఆగదు. దేశం యొక్క చిత్రపటంలో భారతీయ జనతా పార్టీ అదే విధంగా ఎన్డీఏ కూటమి యొక్క కాషాయపు రంగు యొక్క విశ్వ విశ్వము విశ్వవ్యాప్తము చేయడానికి ఒక నాందిగా ఎప్పుడో నాంది పలికింది. అయితే రాబో రోజుల్లో కూడా మిగిలిన రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క జెండాలను రెగర రెపరెప వేసేందుకు మోదీ గారి యొక్క సారథ్యంలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంతా కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంకి అంటే బీహార్ ఎలక్షన్లో జనతాదళ్ యు మరియు మా బీజేపీ పార్టీ కలియక అఖండ విజయం సాధించిన సందర్భంగా మన డాక్టర్ పార్థసారథి ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో ఈ యొక్క సంబరాలు. ఈరోజు బీహార్ ఎలక్షన్ ఒక గుణపాఠం అపోజిషన్ పార్టీ.
కాంగ్రెస్ రెండు నెలల నుంచి ఓట్ చోరీ ఏదో ఒక రూపంలో మీడియా ముందుకొచ్చి దుష్ట ప్రచారం చేస్తూ వచ్చింది. కానీ మోదీ గారు మళ్ళీ నితీష్ కుమార్ గారు ఒకటే ఎజెండా, డెవలప్మెంట్ ఎజెండా, ప్రజలు మేలు చేసే ఎజెండా, ప్రజలు బాగా చేసే ఎజెండా, అదొక్కటే కోరుకుని ప్రచారం చేశారు. ప్రజలు నమ్మారు, నమ్మి అఖండ మెజారిటీలో గెలిపించారు. అది కాక ఈవెన్ తేజస్వి యాదవ్ తేజస్వి యాదవ్ ఈ మహాగఠబంధన్ సీఎం క్యాండిడేట్ కూడా వెనకబడ్డాడు. వాళ్ళ బ్రదర్ ప్రతాప్ యాదవ్ వాళ్ళు కూడా వెనకబడ్డారు. సో ప్రజలు మోదీ గారు డెవలప్మెంట్ చూస్తుంటారు, నితీష్ కుమార్ గారు డెవలప్మెంట్ చూశారు. సో ఆ ఆ చూసి అక్కడ పది పర్సెంట్ ఓట్ల పైన ఈసారి ఎలక్షన్ ప్రజలు వచ్చి ఓటు స్వేచ్ఛంగా ఓటేశారు. సో ఆ ఓటు రూపమే ఈరోజు గెలుపు బాటలో నడుస్తుంది. ఈరోజు భారతదేశంలో ఏ ఎక్కడ చూసినా కషాయం జెండా గవర్నమెంట్ ఉంది. ఇంకా రాబోయేది బెంగాల్, తెలంగాణ, కర్ణాటక, అది కూడా మాదే బీజేపీ గవర్నమెంట్ గెలుస్తుంది. అది వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకి ఈ మూడు స్టేట్లు కూడా మేము గెలుపు గ్యారంటీ చూపిస్తాం. ఎందుకంటే ప్రజలు మోదీ గారు నమ్ముతున్నారు, మోదీ గారు విశ్వాసం చేస్తున్నారు. అన్ని రకాలుగా మొన్ననే జిఎస్టి తగ్గించినాక అన్ని రకాల ప్రజలకి అన్ని రకాల ప్రజలకి మేలు జరిగింది. ఇది అందరూ నమ్మి గెలిపిస్తున్నారు. ఏదో కాకం కథలు చెప్తే నమ్మరు. మన తేజస్వి యాదవ్ ఎలా అన్నాడంటే, నా మా గవర్నమెంట్ వస్తుంది మీకు తడాకా చూపిస్తానన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు తేజస్వి యాదవ్? నువ్వే సోల్పోయినావు. సో ఇదే రూపం ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇలాగనే ఎలా బీహార్ లో నాలుగు టర్మ్ నుంచి కంటిన్యూస్ గెలుస్తుందో ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్మెంట్ మోడ్ లోనే చూపిస్తే ఇలాగనే సాగుతూ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ సాగుతుంది అనేది ప్రతి ఒక్కరికి ఆశ. అందరూ కోరేది ఒకటే, ప్రతి ఒక్కరు జీవన విధానం బాగుండాలని. నిన్న మూడు లక్షల ఇండ్లు ఆంధ్రప్రదేశ్ లో కొత్త ఇండ్లు ప్రవేశపెట్టినారు, ఇంకా రెండు లక్షలు కూడా ఇండ్లు ప్రవేశపెడుతున్నారు. సో ఈ ఉద్దేశంతోనే ప్రజలు బీజేపీని నమ్మి గెలిపించినందుకు ఆదోని పట్టణ బీజేపీ కార్యకర్తల అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు బీహార్ రాష్ట్రంలో మరి భారతీయ జనతా పార్టీ భాగస్వాముల పార్టీల గెలుపుతో దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి పట్ల మరి ప్రజలు చూపిస్తున్నటువంటి ఆదరణ, నరేంద్ర మోదీ గారు అంటేనే ఒక నమ్మకం, భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక విశ్వాసం. మిగతా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెంపు తప్పే విధంగా ప్రజల తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఎక్కడ ఈరోజు ప్రజాదరణ ఉంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి మీ ఉనికికి మీరు ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రజల విశ్వాసాల్లో చూరగొనే విషయంలో మీరు వందకు వంద శాతం మరి విఫలమయ్యారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశంలో ఉన్న నరేంద్ర మోదీ గారు పల్లెల్లో ఈరోజు గ్రామాలు అభివృద్ధి అవుతున్నాయంటే బీజేపీ పార్టీ, పట్టణ మున్సిపాలిటీ అభివృద్ధి అవుతున్నాయంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమన్వయంతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి మన నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి మరి నాయకత్వంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు తథ్యమని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మున్సిపాలిటీ అయితేనేమి, గ్రామాలు అయితేనేమి ఒక్క సీటు కానీ ప్రజలు ఇచ్చేకి ఈ రోజు సిద్ధంగా లేరు. అవినీతికి care of address Y S R Congress party. మిగతా పార్టీలన్నీ ఈ రోజు వారసత్వ రాజకీయాలతో మరి సమాజాన్ని భ్రష్టుపరిచే విధంగా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీతోనే మాత్రమే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆదోని నియోజకవర్గ ప్రజలకు దయచేసి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థులకు మీ సంపూర్ణమైన మద్దతు ఇస్తే అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు బి ఉషారాజు, ఆదోని రూరల్ మండల పార్టీ అధ్యక్షులు. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఈరోజు ఆదోనిలో విజయోత్సవాలు. బీహార్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా సంతోషాన్ని వెల్లిబుచ్చుతా ఉన్నారు. కనీ విని ఎరుగని విజయం, ఎప్పుడూ ఊహించని విజయం. ఎంతో ఎన్నో విమర్శలు చేస్తూ బీహార్లో భారతీయ జనతా పార్టీతో పాటుగా ఉన్నటువంటి కూటమి ఓడిపోతుంది, ఎన్డీఏ కూటమికి ఓటమి తప్పదు అని విశ్లేషకులందరూ చేసినటువంటి పెద్ద పెద్ద ఆలోచనలని తలకిందులు చేస్తూ ఈరోజు ఆ బీహార్ రాష్ట్రంలో విజయకేతాన్ని ఎగలవేశాం. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇప్పటికే భారతదేశంలో మేము పంతొమ్మిది రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. ఈరోజు మరొక్క రాష్ట్రాన్ని మేము యాడ్ చేసుకొని ఇరవై రాష్ట్రాలలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని సుమారుగా డెబ్బై ఐదు శాతం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. మా సత్తా ఏమిటో చూపిస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ప్రజలు దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా చిన్నదైనా పెద్దదైనా సరే జై మోదీ అని నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ఇస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నారు, ఆయనకు మద్దతుగా నిలుస్తా ఉన్నారు. ఈ సందర్భంగా బీహార్ ప్రజలకందరికీ, ఆశీర్వదించిన దేశ ప్రజలకందరికీ కూడా మా కార్యకర్తలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు దేశవ్యాప్తంగా చూస్తా ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో నడిపినా సరే పేద బడిగ బలహీన వర్గాలకు మద్దతుగా నిలుస్తా ఉన్నాయి. ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రజలందరూ ఒకటే భావిస్తా ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాలు మాత్రమే ఒక ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నాయి. దేశ ప్రజలందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో ప్రజలు ఒకే మాట మీద ఉన్నారు, ఒకే ఆలోచనలతో ఉన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు మాత్రమే ప్రజలకు మంచి చేయగలవు, ప్రజల్ని ముందుకు తీసుకెళ్లగలవు, దేశాన్ని అభివృద్ధి చేయగలవు, ఈ రాష్ట్రాలను అభివృద్ధి చేసి చూపించగలవని నమ్ముతున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మాకు మద్దతు తెలుస్తా ఉంది.
ఈరోజు బీహార్లో ఏ విధంగా అయితే మేము అతి పెద్ద మెజారిటీ నమోదు చేసుకున్నామో దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాం. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద విజయంతో కూటమి ప్రభుత్వం తన సత్తా నిరూపించుకుంటుందనే నమ్మకం నాకుంది. ఆదోనిలో కూడా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా వన్ సైడ్ ఉండే విధంగా ప్రజలందరూ కూడా ఎన్డీఏ పార్టీ వైపున, ఎన్డీఏ ప్రభుత్వం వైపున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తప్పనిసరిగా స్థానిక సంస్థలన్నింటిలో గెలుస్తాం.
సార్, నేటికి ఆ లేదు సమానంగా.
కూటమిలో మూడు పార్టీలు, ముప్పై వర్గాలు ఉన్న సందర్భంలో సహజంగానే అక్కడక్కడ ఇటువంటి మాటలు రావడం సాధారణమే. అవేం పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన అంశాలు కాదు. దాన్ని సులభంగా అధిగమిస్తాం. ఈ రాబోయే రోజుల్లో కూటమి కూట బ్రహ్మాండంగా విజయాలు సాధించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా, ఎందుకంటే ఇది ఒక పార్టీ కాదు, మూడు పార్టీలు, ముప్పై గ్రూపులు, దానికి సంబంధించిన నాయకులు, ఇంతమంది వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానంతో ఎంత ఎంతో కొంత ఎవరో ఎవరో ఒకరిద్దరు మాట్లాడినంత మాత్రాన దాన్ని అసంతృప్తిగా చూడడానికి వీల్లేదు. ఎవరో నాలుగు కామెంట్లు చేసినంత మాత్రాన అది ఎఫెక్ట్ ఇచ్చేది ఏమీ కాదు. ప్రజలు మా వైపున ఉన్నారు, ప్రజలు మా నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అన్ని ఎలక్షన్లు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటామని, ప్రజలకు సేవ చేసుకుంటామని మాత్రం తెలియజేస్తాను.
ఏదైతే జంగల్ రాజు ఉందో మళ్ళా దాన్ని తీసుకువస్తామని చెప్పి ప్రత్యే ప్రత్యేకంగా చెప్పిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆర్జేడీ ఏదైతే మహాగఠబంధన్ అనే ఉందో దాన్ని వ్యతిరేకించి, ముఖ్యంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో ఓటింగ్ శాతాన్ని చూపించి అభివృద్ధి మాకు ఎజెండా, మోదీ మా నాయకత్వం, నితీష్ గారే ఈసారి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఈరోజు బీహార్ లో కనివిని ఎరగని రీతిలో మా అమిత్ షా గారు ఎప్పుడు చెప్పారు నూట అరవై దాటాలనుకున్నప్పుడు దానికి తగినట్టు ఇంకా రెండు వందల పైచిలకు సాధించి రికార్డు స్థాయిలో ఈరోజు అక్కడ విజయాన్ని సాధించిన ఘనత ఎన్డీఏ ఎన్డీఏ మిత్రపక్షాలది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు తయారైనటువంటి లోకేష్ బాబు కూడా ఒక రెండు రోజులు వెళ్ళి అక్కడ ప్రచారం చేసి యొక్క ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి ఈ యొక్క విజయంలో వారు కూడా కీలక పాత్ర పోషించినందుకు ఎన్డీఏ సభ్యులందరూ కూడా ఆదోని శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఇలాగే జరిగి అభివృద్ధి బాగా జరగాలని చెప్పి కోరుతున్నటువంటి ప్రజలకి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి కాంగ్రెస్ రాబోయే రోజుల్లో స్థానిక పార్టీల కంటే కిందికి జారుతున్న సందర్భం మనం చూస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.